అందరికీ నమస్కారం. పిల్లలు ఆరోగ్యంగా బలంగా పెరగడానికి ఎక్కువగా డ్రై ఫ్రూట్స్తో లడ్డూలు చేస్తూ ఉంటాం. అయితే పిల్లలు మెత్తగా ఉండే లడ్డూల కంటే కూడా కరకరలాడుతూ క్రిస్పీగా ఉండే అచ్చులంటే ఎక్కువగా ఇష్టపడతారు. అయితే ఈరోజు మా ఇంట్లో రెగ్యులర్గా చేసే పప్పు రేకు ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. పిల్లలు ఫిజికల్గా ఆరోగ్యంగా ఉండాలంటే ఇలాంటి ఫుడ్స్ పెట్టడంతో పాటు మానసికంగా ధైర్యంగా ఉండి చదువులో ముందుకెళ్లాలంటే మెదడుకు పదును పెట్టే మ్యాథ్స్ నేర్పించడం కూడా ముఖ్యమే. అందుకే ఈరోజు మీ అందరికీ ఒక మంచి లెక్కల మాస్టర్ని పరిచయం చేయబోతున్నాను. మ్యాథ్స్ చెప్పడం అంటే ఒక పెద్ద ఛాలెంజ్ అనే చెప్పాలి. పిల్లలకి మ్యాథ్స్ చెప్పేటప్పుడు అసలు వాళ్ళు ఎలా అర్థం చేసుకోగలుగుతున్నారు, వాళ్ళ కెపాసిటీ ఎలా ఉంది అని అర్థం చేసుకుని అప్పుడు పిల్లలకి మ్యాథ్స్ చెప్పాలంటే అంత ఈజీ అయిన విషయం ఏమీ కాదు. అయితే భాన్జు విషయం మాత్రం పూర్తిగా డిఫరెంట్ అనే చెప్పాలి. ఎందుకంటే ఇక్కడ వరల్డ్స్ ఫాస్టెస్ట్ హ్యూమన్ క్యాలిక్యులేటర్ అయిన నీలకంఠ భాను గారి దగ్గర ట్రైనింగ్ తీసుకున్న స్పెషల్ టీచర్స్ ఉంటారు కాబట్టి వాళ్ళు పిల్లల సామర్థ్యాన్ని అర్థం చేసుకుని పిల్లలకి అర్థమయ్యేలా మ్యాథ్స్ అంటే భయం పోయి ఎంతో ఇష్టాన్ని పెంచుకునేలా చెప్తారు. పిల్లలకి ఇలా చిన్నప్పటి నుంచే మ్యాథ్స్ అంటే భయం పోయినట్లయితే ఎలాంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అయినా కానీ అసలు పెన్ను పేపరు అవసరం లేకుండా చాలా సులువుగా ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా సాల్వ్ చేయగలుగుతారు. అందుకే మీ పిల్లలకి మ్యాథ్స్ అంటే భయం పోయి ఎంతో సులువుగా మ్యాథ్స్ నేర్చుకోవడం కోసం ఈ వీడియో క్రింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి ఫ్రీ డెమో క్లాస్ కోసం రిజిస్టర్ చేసుకోండి. ఈ కాంపిటేటివ్ వరల్డ్లో మీ పిల్లలు వెనకబడకుండా చూసుకోండి. ఇంకా మన వీడియోలోకి వచ్చేసినట్లయితే పల్చగా క్రిస్పీగా ఎంతో రుచిగా ఉండే ఈ పప్పు రేకు చేయడం కోసం గుప్పెడు బాదం పప్పులను తీసుకుని సన్నగా పొడవుగా తరుక్కోవాలి. మన సబ్స్క్రైబర్ చాలామంది ఈ బాదం పప్పుల్ని ఎలా కట్ చేసుకోవాలో చూపించమని అడుగుతున్నారు. ఇక్కడ చూపిస్తున్నట్టుగా బాదం పప్పును నిలువుగా పెట్టి సగానికి రెండు బద్దలుగా చేసుకున్న తర్వాత వీటిని సన్నగా తరుక్కోవడమే. అయితే ఇవి సన్నగా తరగడం కొంచెం టైం ఎక్కువ పడుతుంది కాబట్టి కొంచెం ఖాళీగా ఉన్నప్పుడు లేదా టీవీ చూసుకునేటప్పుడు ఈ పని చేసుకోవచ్చు. అయితే ఈ పప్పురేకు చాలా పల్చగా రావాలంటే మనం తీసుకునే డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా చాలా సన్నగా తరిగి రెడీ చేసుకోవాలి. ఇలా వీటిని సన్నగా తరిగే ఓపిక లేని వాళ్ళు మిక్సీలో వేసి పల్సిచ్చి కొంచెం కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకున్నా పర్లేదు. ఇలా బాదం పప్పుల్ని సన్నగా తరుక్కున్న తర్వాత గుప్పెడు జీడిపప్పులు కూడా తీసుకుని వీటిని కూడా సన్నగా కట్ చేసి రెడీ చేసుకున్నాను. తర్వాత గుప్పెడు సన్ఫ్లవర్ సీడ్స్ కూడా తీసుకుని వీటిని కూడా సగానికి కట్ చేసి రెడీ చేసుకున్నాను. ఇప్పుడు గుమ్మడి గింజల్ని కూడా తీసుకుని వీటిని కూడా సగానికి కట్ చేసి రెడీ చేశాను. పుచ్చగింజలు ఎలాగో చిన్నగానే ఉంటాయి కాబట్టి వీటిని కట్ చేసే అవసరం లేకుండా ఇలాగే వేసుకోవచ్చు. వీటితో పాటు సన్నగా తురిమిన ఎండు కొబ్బరి కూడా తీసుకుంటున్నాను. ఇక్కడ నేను మార్కెట్లో కొన్నదే వాడుతున్నాను. మీకు కావాలంటే ఇంట్లో తురుముకునైనా వేసుకోవచ్చు. తర్వాత 2 టేబుల్ స్పూన్ల వరకు చియా సీడ్స్ కూడా వేస్తున్నాను. ఇవి లేనట్లయితే స్కిప్ చేసినా పర్లేదు.
ఇవన్నీ ఇలా రెడీ చేసుకున్న తర్వాత కొలత కోసం ఏదైనా గిన్నె తీసుకుని ఈ గిన్నె నిండా వచ్చేలా వీటిని వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత ఇక్కడ నాకు గిన్నె కొంచెం వెలితిగా ఉంది కాబట్టి మిగిలిన ఖాళీని ఫిల్ చేయడం కోసం ఇంకా ఎండు కొబ్బరి తురుమును వేశాను. ఇక్కడ మనం వాడినవి ఏవైనా కానీ మీ దగ్గర ఏవి అవైలబుల్గా ఉంటే వాటిని వేసుకోవచ్చు, ఏవైనా లేకపోతే స్కిప్ చేసేయచ్చు. వీటికి బదులుగా పల్లీలు, నువ్వులు కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ ఇలా గిన్నె నిండా తీసుకున్న తర్వాత ఈ చియా సీడ్స్ని మాత్రం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కేక్ తయారు చేసుకోవడం కోసం వాడే పర్చ్మెంట్ పేపర్ కానీ బటర్ పేపర్ కానీ తీసుకొని దీనికి ఒక పక్కన నెయ్యి రాసుకోవాలి. దీంతో పాటే ఇంకో పర్చ్మెంట్ పేపర్ ముక్కను కూడా తీసుకొని దీనికి కూడా ఒక పక్కన నెయ్యి రాసుకోవాలి. మనం చాలా పల్చగా ఉండే రేకులాగా దీన్ని స్ప్రెడ్ చేయాలి కాబట్టి ఈ పేపర్ని వాడుతున్నాను. మీకు మందంగా ఉన్నా పర్లేదు అనుకున్నట్లయితే భోజనం తినడానికి వాడుకునే కంచాన్ని తీసుకొని వెనక్కి తిప్పి దాని మీద ఈ అచ్చుని వేసి చపాతీ కర్రతో ఒత్తుకోవచ్చు. ఇలా అన్నీ రెడీ చేసుకున్న తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకుని మంట లో ఫ్లేమ్లో ఉంచి మనం కట్ చేసి కొలిచిపెట్టుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ నెమ్మదిగా వేయించుకోవాలి. వీటిలో పచ్చితనం లేకుండా అలాగే మాడిపోకుండా జాగ్రత్తగా వేయించుకోవాలి. ఇవి దాదాపు 90% వేగిన తర్వాత చివర్లో చియా సీడ్స్ కూడా వేసుకొని ఇదంతా ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ చియా సీడ్స్ వేగడానికి ఎక్కువ టైం పట్టదు కాబట్టి 2-3 నిమిషాల పాటు కలిపితే సరిపోతుంది. ఇప్పుడు వీటన్నిటిని ఒక గిన్నెలో తీసి పక్కన పెట్టుకున్న తర్వాత మనం ఏ గిన్నెతో అయితే ఈ పప్పులన్నీ కొలిచామో అదే గిన్నెతోటి గిన్నె నిండా మంచి క్వాలిటీ ఉండే బెల్లాన్ని ఇలా తురుముకుని వేసుకోవాలి. ఇక్కడ నేను కొల్హాపూరి బెల్లాన్ని వాడుతున్నాను. బెల్లం వేసిన తర్వాత ఇది కరగడం కోసం ఒక స్పూను నీళ్లు వేసి మంట లో ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ ఉడికించాలి. ఈ పప్పు రేకుకి మంచి రంగు రావడం కోసం ఇలా కొల్హాపూరి బెల్లాన్ని వాడుతున్నాను. మీరు ఇంట్లో ఏ బెల్లం అయితే అవైలబుల్గా ఉందో దాన్నే వాడుకోవచ్చు. ఒకవేళ దాంట్లో నలకలేమైనా ఉన్నట్లు అనిపిస్తే బెల్లం కరిగిన తర్వాత వడకట్టుకోవడం మంచిది. ఇక్కడ నేను వాడుతున్న బెల్లంలో ఇసుక నలకలేమీ ఉండవు కాబట్టి నేను వడకట్టకుండానే వాడుతున్నాను. మంట లో ఫ్లేమ్లో ఉంచి 10 నిమిషాల పాటు ఉడికించేసరికి ఇలా బెల్లంలో నుండి నురగలు రావడం స్టార్ట్ అవుతాయి. ఈ స్టేజ్లో ఈ పాకాన్ని నీళ్లలో వేసి పాకం ఎలా ఉందో చెక్ చేసుకోవాలి. ఎప్పుడైనా బెల్లంతో చేసే చిక్కీలు కానీ అచ్చులు కానీ రేకులు కానీ బాగా క్రిస్పీగా పళ్ళలో పాకం ఇరుక్కోకుండా రావాలి అనంటే బాగా ముదురు పాకం వచ్చేలా పాకం పట్టుకోవాలి. 10 నిమిషాల పాటు పాకం ఉడికేసరికి పాకం కొంచెం గట్టిగా వచ్చింది, కానీ పాకం టంగ్ టంగ్ మని శబ్దం వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇలా పాకం గట్టిగా అయ్యి టంగ్మని శబ్దం రావాలంటే ఇది ఉడకడానికి మంట లో ఫ్లేమ్లో ఉంచి ఉడికించినట్లయితే దాదాపు 15 నిమిషాల పాటు టైం పడుతుంది.
ఇది ఇలా చక్కగా ఉడికి నురగలు నురగలుగా ఫోమీగా వచ్చిన తర్వాత మరోసారి చెక్ చేసుకుని పాకం పర్ఫెక్ట్గా వచ్చిన తర్వాత అప్పుడు మనం వేయించి పెట్టుకున్న పప్పులన్నీ ఇందులో వేసుకొని మంట లో ఫ్లేమ్లో ఉంచి 2-3 నిమిషాల పాటు కలుపుతూ ఉండాలి. ఈ పప్పు రేకు మెరుస్తూ మంచి షైనింగ్తో రావడంతో పాటు మంచి ఫ్లేవర్తో ఉండడం కోసం ఒక స్పూను నెయ్యి కూడా వేసుకోవాలి. ఈ పప్పులన్నీ వేసిన తర్వాత మంట లో ఫ్లేమ్లో ఉంచి ఒక నిమిషం పాటు కలిపి అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న పర్చ్మెంట్ పేపర్ మీద వేసి పైన ఇంకో పేపర్ కూడా వేసి గబగబా చపాతీ కర్రతో ఒత్తుకోవాలి. ఇక్కడ మనం చేసిన పప్పురేకు ఇంకా బాగా పల్చగా రావాలంటే ఇందులో సగమే వేసుకొని మరింత పల్చగా ఒత్తుకొని మిగతాది రెండో రేకులా చేసుకోవచ్చు. అయితే ఇలా చేసేటప్పుడు ఇది కానీ చల్లారిపోయినట్లయితే మరోసారి కొంచెం వేడి చేసుకున్నట్లయితే ఈజీగా స్ప్రెడ్ అవుతుంది. అయితే ఇలా ఒత్తుకున్న వెంటనే ఇది గట్టిగా అవ్వదు కాబట్టి ఒత్తిన తర్వాత దాదాపు గంట 2 గంటల పాటు అలాగే వదిలేసినట్లయితే పూర్తిగా చల్లారి బాగా గట్టిపడి కరకరలాడుతూ క్రిస్పీగా వస్తుంది. సాధారణంగా స్వీట్స్ అంటే ఇష్టపడని పిల్లలు మెత్త మెత్తగా ఉండే లడ్డూ లాంటివి తినడానికి అసలు ఏమాత్రం ఇష్టపడరు. కానీ స్వీట్స్ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా కరకరలాడుతూ క్రిస్పీగా ఉండే పప్పు రేకులు, పల్లి పట్టీలంటే తప్పకుండా ఇష్టపడతారు. ఇక్కడ పూర్తిగా చల్లారిన తర్వాత మీరు చూసినట్లయితే ఎంత క్రిస్పీగా వచ్చిందో అర్థమవుతుంది. ఇలా పూర్తిగా చల్లారి చక్కగా బిగుసుకున్న దీన్ని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టే అవసరం లేకుండా బయటే నెల రోజుల పాటు స్టోర్ చేసుకోవచ్చు. గాలి తగిలేలా ఉంచినట్లయితే మాత్రం ఇది క్రిస్పీగా ఉండకుండా కొంచెం మెత్తగా అయిపోతుందని గుర్తుంచుకోవాలి. ఇది చాలా సింపుల్గా చేసుకునే రెసిపీ అయినా కానీ పాకం సరిగా చేసుకున్నట్లయితే మనం తినేటప్పుడు ఈ రేకు పంటికి అంటుకుపోతూ సాగుతూ ఉంటుంది. అందుకే పాకం సరిగా వచ్చేలా జాగ్రత్తగా చూసుకోవాలి. మీరు ట్రై చేసేటప్పుడు వీడియో జాగ్రత్తగా చూడడంతో పాటు మీకేమైనా డౌట్స్ వస్తే కామెంట్ చేస్తే రిప్లై ఇస్తాను. పిల్లలకి తెలివితేటలు, జ్ఞాపకశక్తి పెరగడానికి, ఆరోగ్యంగా ఉండడానికి ఎంతో బాగా ఉపయోగపడే ఈ పప్పు రేకు మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.